సాధారణంగా మన ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది వ్యక్తులుగా అంటే ఆఫీస్ వెళ్ళే వాళ్ళు కానీ, భోజనం చే వ్యాపారం చేసేవాళ్ళు కానీ అందరూ కూడా వాళ్ళు ఒంటి గంట ఒకటిన్నర వరకు పనిచేసి ఇంటికి వస్తారు, భో భోజనం చేసి పడుకుంటారు. కరెక్ట్గా అదే సమయంలో అడ్వర్టైజింగ్ కాల్స్ వస్తూ ఉంటాయి. ఇలాగ అడ్వర్టైజ్మెంట్ కాల్స్ రావటం మూలంగా అతని యొక్క పడు దృష్టి మొదలుతుంది, సరైన నిద్ర రాకపోవటంగా చేకూరటం చేకూరకపోవటం మూలంగా ఏమవుతుందంటే అతను చాలా అనీజీగా మాట్లా ఉండాల్సి వస్తుంది. మరి దీని గురించి ఎవరు సీరియస్గా తీసుకోవట్లా. ఒకసారి మన్మోహన్ సింగ్ మాత్రం ఆ ఫోన్లో అసెంబ్లీ ఇది పార్లమెంట్లో ఆయన కాల్ వచ్చిందని చెప్పేసి కొద్దిగా హడావిడి చేశారు. కానీ ఈ టైంలో ఈ టెలికాలర్స్ ఫోన్ చేయకూడదు అని రిస్ట్రిక్ట్ చేస్తే కానీ బాగోదు. ఎందుకంటే ప్రతి వారికి నిద్ర డిస్టర్బ్ అయ్యి చాలా మూడీగా ఆ ప్రాంతంలో అంతా ఉంటారు. మరి దీన్ని ఎవరు నివారిస్తారు ఏమో చూద్దాం. గవర్నమెంట్ వింటుంది.